డాక్టర్ భా- భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రాజ్యాంగం ద్వారా దళితులకు కల్పించినటువంటి రిజర్వేషన్ ఫలాలు ఏవైతే ఉన్నాయో జనాభా ప్రాతిపాదికన అన్ని కులాల వారికి సమానంగా లభించాల్సినటువంటి అవసరం ఉంది. మాదిగలు, మాదిగ ఉపకులాలు అన్నీ కూడా రిజర్వేషన్ ఫలాలను జనాభా ప్రాతిపాదికన అందుకోలేకపోవడం వల్ల ముప్పై ఏళ్ళ ము- ముప్పై ఏళ్ల పోరాటంలో ఈరోజు కూడా వెన ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారని చెప్పేసి ఎంఆర్పిఎస్ ఉద్యమ సంస్థ ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తూ వచ్చింది. ఎంఆర్పిఎస్ యొక్క పోరాటం ఎంఆర్పిఎస్ పోరాటం యొక్క లక్ష్యాన్ని, అదేవిధంగా SC వర్గీకరణ సాధించుకోవడంలో క్రమంలో భాగంగా మాదిగలు మాదిగ సోదరులు చేసినటువంటి ఆత్మ బలిదానాలను, మాదిగల యొక్క పేదరికాన్ని, SC ఉపకులాల యొక్క వెనుకబాటుతనాన్ని గ్రహించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో SC వర్గీకరణకు అస- అనుకూలంగా అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ నివేదికను పార్లమెంటుకు పంపించి పార్లమెంటు ఆమోదం కోసం ఎదురు చూడకుండా రెండు వేల సంవత్సరంలో SC వర్గీకరణ కోసం య- చంద్రబాబు నాయుడు గారు SC రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించి రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది.
నువ్వు నువ్వు అఖిల్, నువ్వు నువ్వు నువ్వు
తద్వారా ఏ చంద్రబాబు నాయుడు గారు అమలు చేసినటువంటి SC వర్గీకరణ ద్వారా నా రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు మాదిగలు, అదేవిధంగా ఇతర SC ఉపకులాల వరకు ఇరవై మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు లభించడం జరిగింది.
అఖిల్,
ఆ విధంగా మాదిగలు, ఇతర SC ఉపకులాల వారు నిరుద్యోగ యువత కొంత లబ్ధి పొందడం జరిగింది. కానీ కొందరు మా దళిత సోదరులు SC వర్గీకరణను వ్యతిరేకిస్తూ న్యాయస్థానాలను న్యాయస్థానాలను ఆశ్రయించడం ద్వారా రెండు వేల నాలుగు సంవత్సరంలో SC వర్గీకరణ రద్దయిపోవడం వల్ల మీరు మాదిగలు, అదేవిధంగా SC ఉపకులాలన్నీ కూడా మీరు రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్ ఫలాలను అందుకోలేక పేదరికంలో మగ్గిపోతూ నిరుద్యోగులుగా ముప్పై ఏళ్లుగా SC వర్గీకరణ కోసం పోరాడుతా ఉన్నారు. నన్ మందకృష్ణ మాదిగ గారు తన జీవితాన్ని త్యాగం చేసి SC వర్గీకరణ సాధించడం ద్వారానే మా మాదిగల బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుపడతా ఉంది.
ఆ పిల్లని పిలుచు, ఆ పిల్లని పిలుచు.
SC వర్గీకరణ సాధించడం ద్వారానే మా మాదిగల జీవితాలు బాగుపడతాయి. SC వర్గీకరణ సాధించుకోవడం ద్వారానే మా మాదిగల యొక్క పేదరికం తొలగిపోతా ఉంది అని చెప్పేసి ముప్పై ఏళ్ల పాటు మందకృష్ణ మాదిగ గారు SC రిజర్వేషన్ల కోసం, SC వర్గీకరణ కోసం పోరాడినటువంటి తీరును గ్రహించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా మాదిగలు పేదరికంలో ఉన్నారు, మాది SC ఉపకులాలన్నీ కూడా చాలా ఉపకులాలు పేదరికంలో మగ్గిపోతా ఉన్నాయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా మాదిగలు, ఇతర SC ఉపకులాలు పేదరికంలో మగ్గిపోతూ నిరుద్యోగ యువ నిరుద్యోగులుగా ఉండిపోతూ ఈరోజు అంటరాని వాళ్ళుగా పరిగణించబడతా ఉన్నారు. ఇది సమంజసం కాదు అని చెప్పేసేటువంటి ఒక ఆలోచనకు వచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే SC వర్గీకరణ అమలు చేసి మాదిగ మాదిగలకు అదేవిధంగా SC యాభై తొమ్మిది SC ఉపకులాలకు మేము అండగా నిలబడతాము. రాజ్యాంగ ఫలాలైనను సమ అందరికీ సమ జనాభా ప్రాతిపదికన అందరికీ సమానంగా అందించి మేము అందరికీ దళితులకు అందరికీ కూడా సమన్వయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన హామీకి కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు SC వర్గీకరణను అమలు అమలు చేయడం కోసం ఆర్డినెన్స్ను అమలు చేయడం జరిగింది. ఈ విధంగా ఆర్డినెన్స్ కా కాలయాపన చేయకుండా అతి స్వల్ప కాలంలోనే కేవలం పది నెలల కాలంలోనే ఇచ్చిన హామీకి కట్టుబడి SC వర్గీకరణను అమలులోకి తీసుకురావడం ద్వారా, ఆర్డినెన్స్ తీసుకురావడం ద్వారా ఎక్కువ కాలయాపన జరగకుండా త్వరలో చేపట్టబోయేటువంటి డిఎస్సి ద్వారా త్వరలో చేపట్టబోయేటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాల్లోనూ, అదేవిధంగా త్వరలో చేపట్టబోయే ఇతర ప్రభుత్వ ఉద్యోగాలలోనూ మాదిగలకు అదేవిధంగా ఇతర SC ఉపకులాల వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఆర్డినెన్స్ ద్వారా SC రిజర్వేషన్ల వర్గీకరణను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమల్లోకి తీసుకురావడం చాలా హర్షించదగ్గ విషయం, చాలా శుభపరిణామం. అదేవిధంగా ఇది ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైన నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే మాదిగల వెనుకబాటుతనాన్ని, పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే యాభై తొమ్మిది SC ఉపకులాల పేదరికాన్ని గుర్తించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రెండు వేల సంవత్సరంలోనే వర్గీకరణ అమల్లోకి తీసుకొచ్చినటువంటి విషయాన్ని, అదేవిధంగా నేడు మరోసారి ఈరోజు SC వర్గీకరణను అమల్లోకి తీసుకొని వచ్చి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలకు అదేవిధంగా ఇతర SC ఉపకులాలకు చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడినటువంటి విషయాన్ని నా మాదిగ సోదరులు అదేవిధంగా ఇతర SC ఉపకులాల వారు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన మన అభివృద్ధి కోసం, మన జాతి సంక్షేమం కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు SC వర్గీకరణ అమలు చేశారనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క మాదిగ సోదరుడు, ప్రతి ఒక్క SC ఉపకులాలకు సంబంధించినటువంటి సోదరుడు దృష్టిలో ఉంచుకొని రాబోయేటువంటి భవిష్యత్తు కాలంలో తెలుగుదేశం పార్టీకి, ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్క మాదిగ సోదరుడు, అదేవిధంగా SC సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇతర ఉపకులాల వారు అండగా నిలబడాల్సినటువంటి నైతిక బాధ్యత మనందరి పైన ఉందని చెప్పేసి చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. ఈ రోజు SC వర్గీకరణను ఆర్డినెన్స్ ద్వారా అమలులోకి తీసుకురావడం ద్వారా గ్రూప్ వన్లోని పన్నెండు కులాల వారికి ఒక శాతం రిజర్వేషను, అదేవిధంగా గ్రూపు గ్రూప్ టూ జాబితాలోని పద్దెనిమిది కులాల వారికి పద్దెనిమిది శాతం పన్నెండు శాతం క్షమించాలి, గ్రూప్ టూ జాబితాలో ఉన్నటువంటి SC కులాల వారికి ఆరు పాయింట్ ఐదు శాతము, అదేవిధంగా గ్రూప్ త్రీలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కులాల వారికి ఏడు పాయింట్ ఐదు శాతము రిజర్వేషన్లు అమలు చేస్తూ దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా జనాభా దామాషా ప్రకారం ఈరోజు ఎస్సీ రిజర్వేషన్లను కల్పిస్తా ఉన్నారు. అందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, కూటమి ప్రభుత్వ పెద్దలకు, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర మంత్రివర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా దళిత సామాజిక వర్గం తరఫున మేము శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈరోజు ఎస్సీ వర్గీకరణ ద్వారా కొన్ని కులాలకు అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మా దళ సాటి దళితుల దళిత సోదరులను ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు ఉసిగొలుపుతా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించండి మీరు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎస్సీ వర్గీకరణను అడ్డుకునేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణను ఏ ఒక్క దళిత సోదరుడు కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం లేదు. ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు కానీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఎవ్వరు కూడా, మందకృష్ణ మాదిగ గారు కానీ ఎవ్వరు కూడా ఏ దళిత కులానికి వ్యతిరేకం కాదు. కొన్ని దశాబ్దాలుగా పేదరికం అనుభవిస్తున్నటువంటి మాదిగలు ఎస్సీ ఉపకులాల కోసం కొన్ని కొన్ని దశాబ్దాలుగా అనుభవిస్తున్నటువంటి వెనకబాటుతనము ఏదైతే ఉందో దాని నుండి బయటపడడం కోసం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోరేమే తప్ప ఏ ఒక్క దళిత కులాన్ని మేము వ్యతిరేకించేటువంటి ఆలోచనతో మేము ఎస్సీ వర్గీకరణను కోరలేదు అనేటువంటి విషయాన్ని ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేటువంటి మా దళిత సోదరులు గ్రహించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. దళితులమంతా మనమంతా ఒక్కటే, మనము మనమందరం కలిసికట్టుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగ నిర్మాత అడుగు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో పయనిస్తూ అగ్రవర్ణాల కుట్రలను భగ్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కుట్రపూరిత రాజకీయాలకు మనం బలి కాకుండా మనమంతా ఒక్క తాటిపై నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడే ఇటు రాష్ట్రంలోనూ ఇటు దేశంలోనూ దళితులమందరం కూడా సమానంగా రిజర్వేషన్ ఫలాలను అందుకుని అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది, పేదరికం నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై చంద్రబాబు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.